IVF ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
కోల్కతా జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటన యావత్ దేశాన్ని కుదిపేస్తోంది. దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగుతున్నాయి. హత్యాచార ఘటన సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. జూనియర్ డాక్టర్ పోస్టు మార్టం నివేదిక గురించి మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆమె శరీరంపై 14 చోట్ల గాయాలున్నాయని పోస్టు మార్టంలో గుర్తించినట్టుగా తెలుస్తోంది. బలవంతంగా లైంగిక చర్య జరిగిన ఆనవాళ్లున్నాయని, దీని కారణంగా ఆమె వ్యక్తిగత అవయవాల వద్ద లోతైన గాయం జరిగినట్లుగా పోస్టు మార్టం నివేదికలో ఉంది. ఊపిరితిత్తులు అధికంగా రక్తస్రావం జరిగినట్లుగా కూడా పోస్టు మార్టంలో గుర్తించారు. అత్యాచార సమయంలో ఆమె నిందితుడితో శక్తి మేరకు పోరాడుంటుందని వైద్యులు పోస్టుమార్టం నివేదికలో పేర్కొన్నారు. నిందితుడు సంజయ్ రాయ్కి వైద్య పరీక్షలు నిర్వహించినప్పుడు అతడి శరీరంపై గోళ్లతో రక్కిన గుర్తులు కనిపించినట్లుగా తెలుస్తోంది. బాధితురాలి మృతదేహాన్ని పరిశీలించగా ఆమె గోళ్లలోని చర్మం, రక్త నమూనాలు నిందితుడి నమూనాలతో సరిపోలినట్లుగా తెలుస్తోంది. గొంతు నులిమి ఊపిరాడకుండా చేయడం వల్లే ఆమె మృతి చెందినట్లుగా పోస్టుమార్టం నివేదికలో పేర్కొన్నారు. మరోవైపు తాజాగా ఇంకో విషయం వెలుగులోకి వచ్చింది. తమ కుమార్తె డైరీలో ఓ పేజీ చిరిగి ఉందని చెప్తున్నాడు బాధిత జూనియర్ డాక్టర్ తండ్రి. తమ కుమార్తె బ్యాగ్లో ఎప్పుడూ పర్సనల్ డైరీ ఉంటుందని తెలిపారు. దాన్ని తామెప్పుడూ చదవలేదని తెలిపారు. తను రోజూ మాతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటుందన్నారు. అయితే హత్యాచార ఘటన తర్వాత తమ కూతురి డైరీని చూశామన్నారు. అందులో ఓ పేజీ కొంత చిరిగి ఉందని చెప్తున్నారు బాధితురాలు తండ్రి. అయితే అందులో ఏముందన్న విషయాన్ని బయటపెట్టేందుకు ఆయన నిరాకరించారు. ఆ విషయాలను బహిరంగంగా చర్చించొద్దని సిబిఐ తమకు సూచించినట్లుగా తెలిపారు.